నరసింహుడు హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ప్రహ్లాదుడిని ఆ అసుర సామ్రాజ్యానికి రాజుగా నియమిస్తాడు. ప్రహ్లాదుడు ధర్మబద్ధంగా పాలించసాగాడు. అతడి హృదయంలో ఎప్పటికీ విష్ణుభక్తి నిలిచిపోయింది. శాంతంగా ప్రజలందరికీ ధర్మాన్ని బోధిస్తూ జీవించాడు. నారద మహర్షి ప్రహ్లాదునితో ఆత్మతత్వం, భక్తి మార్గాన్ని వివరించి భగవంతునిపై ఉన్న భక్తి ఎలా అభివృద్ధి చెందాలో చెప్తాడు. ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు. విరోచనునికి కుమారుడు బలిచక్రవర్తి. ఇప్పుడు కథ బలిచక్రవర్తి పైకి మారుతుంది. ప్రహ్లాదుని మనవడు, పరాక్రమవంతుడు, వేదజ్ఞాని, దానధర్మ పరాయణుడు, లోకాలను కైవసం చేసుకున్నవాడు. దేవతలు కూడా ఓడిపోయారు. ఇంద్రుడు తన రాజ్యాన్ని కోల్పోయాడు. దేవతలు భయంతో బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మ వారిని విష్ణువు వద్దకు పంపాడు. దేవతలు భగవంతుడిని ప్రార్థించగా విష్ణువు నవ్వుతూ చెప్పాడు, బలి నా భక్తుడు. కాని ఇప్పుడు అతనిలో గర్వం పెరిగింది. అతని వినయాన్ని పరీక్షించాల్సిన సమయం వచ్చింది. దేవతల తల్లి అదితి తన భర్త కశ్యపునితో కలిసి పాయోవ్రతం చేస్తుంది. డొట్ ఒకటి పాయోవ్రతమనగా రెండు రోజుల పాటు, కొందరు కథల్లో ఇరవై ఒక్క రోజులు కూడా చెబుతారు. ఉపవాసం చేస్తారు. రోజుకు ఒక్కసారే పాలు లేదా పాలు కలిపిన తీపి పదార్థాలు మాత్రమే తీసుకుంటారు. శ్రీహరి దినచర్యలు: స్నానం, పూజ, జపం, వ్రతకథ వినడం, చదవడం. దినం పూర్తయ్యాక భగవంతునికి నైవేద్యం సమర్పణ. శుద్ధ చిత్తంతో భగవంతుని పాదసేవనే ధ్యానం చేయడం. భగవంతుని అనుగ్రహం కోసం ఆమె తపస్సు ఫలించింది. పవిత్రమైన శ్రావణ శుక్ల ద్వాదశి నాడు శ్రీహరి వామనునిగా జన్మించాడు. అతడు అంగుళమాత్రుడైన వేదమూర్తి, తేజోమయుడు, ధర్మస్వరూపుడు. వామనుని జన్మతో దేవతలు మళ్లీ ఆశపడ్డారు. ఇక బలిచక్రవర్తి మహాయజ్ఞం నిర్వహిస్తున్నాడు. దేన్ని అడ్డుకునే శక్తి లేని స్థితిలో దేవతలు నిలిచారు. అప్పుడు అక్కడికి వస్తాడు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు, వామనుడు. చిన్నతనం ఉన్నా రూపంలో గంభీరత, నడకలో శాంతి, కళ్లలో తేజస్సు. అతన్ని చూసిన వారందరూ మంత్రముగ్ధులైపోతారు. బలిచక్రవర్తి అభినందిస్తూ అడుగుతాడు, ఓ బ్రాహ్మణ కుమారా, నీకేం కావాలి? నీవు కోరినదాన్ని నేనిచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను.
వామనుడు నవ్వుతూ చెబుతాడు, మహారాజా, నాకు మూడు అడుగుల భూమి కావాలి. బలి ఆశ్చర్యపడి అంటాడు, ఓ చిన్నవాడా, నీవు పాపం చేస్తున్నావు. నేను నిన్ను నగరాలు ఇవ్వగలను. కాని నీవు మూడు అడుగుల భూమికే పరిమితమవుతున్నావేంటి? వామనుడు ధీరంగా చెప్పాడు, మహారాజా, కాంక్ష తీరని మనిషికి ఈ భూమంతా తక్కువే. కాని నాకైతే మూడు అడుగులు చాలు. బలి నవ్వుతూ ఒప్పుకుంటాడు. దానం ఇవ్వాలని ప్రతిజ్ఞ చేస్తాడు. బలిచక్రవర్తి ఇచ్చామి అన్న క్షణం ఆ చిన్న బాలుడి రూపం మారుతుంది. వామనుడు విశ్వరూపాన్ని ధరిస్తాడు. ఒక అడుగుతో భూమిని కొలుస్తాడు. రెండో అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు. మూడవ అడుగుకి స్థలం ఎక్కడ? అంతా నిశ్శబ్దం. బలిచక్రవర్తి తల వంచుతాడు. స్వామీ, నా తల మూడవ అడుగుకి సమర్పణ. నా గర్వాన్ని మీ పాదాల కింద త్రొక్కండి. భగవంతుడు హర్షంతో బలిని ఆలింగనం చేస్తాడు. బలి, నీవు ధర్మాన్ని నిలబెట్టావు. నీవు చేసిన త్యాగంలోకానికి ఉదాహరణ. నీవు ఇప్పుడు సుతలలోకానికి రాజుగా మారతావు. నేను స్వయంగా నిన్ను రక్షించేందుకు అక్కడే ఉంటాను. ఈ కథ మనకు చెబుతుంది, పరాక్రమంతో కాదు, వినయంతో రాజ్యం గెలవచ్చు. భగవంతునికి కావలసింది భక్తి, వినయం, నిజాయితీ. వామనుడు తలవంచిన భక్తుని గర్వాన్ని స్వీకరించిన దేవుడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.